హాయ్ అండి, ఈరోజు అయితే మనం YouTube thumbnail create చేయడం ఎలా అని చెప్పబోతున్నా. ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకోండి. నెక్స్ట్ స్క్రీన్ మీద న్యూ టెస్ట్ అని ఉంది కదా, అదైతే ఫస్ట్ మనం డిలీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనమైతే షేప్స్లోకి వెళ్ళి నేనైతే రౌండ్ సర్కిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని కిందకి అలా స్క్రోల్ చేస్తే రేడియేషన్ ఆప్షన్ ఉంది కదా, అదైతే మనం 100లోకి అయితే పెంచుకోవాలి. పెంచుకున్నాక అడ్జస్ట్ చేసుకొని ఓకే అయితే చేసుకోండి. నెక్స్ట్ అలా స్క్రోల్ సైడ్ లేయర్ అని ఉంటుంది, అందులో మనమైతే ఓకే చేసుకోవాలి. అలా సైడ్కి స్క్రోల్ చేస్తే ఎరేస్ కలర్ అని ఉంటుంది, అక్కడ మనం ఎరేస్ కలర్స్ చేసుకోవాలి. ఓకే చేసుకొని నెక్స్ట్ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఒక షేప్ అయితే తీసుకొని రౌండ్ సర్కిల్ అయితే మనమైతే ఓకే చేసుకోవాలి. అయితే అడ్జస్ట్ చేసుకోండి రౌండ్ సర్కిల్ని. లేయర్లోకి వచ్చి రెండు అయితే ఓకే చేసుకోండి. నెక్స్ట్ ఎరేస్ కలర్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళి ఓకే అయితే చేసుకోండి, ఎనబుల్ చేసుకోండి. నెక్స్ట్ మిడిల్లో ఒక సర్కిల్ అయితే తీసుకోండి. సర్కిల్ తీసుకొని, సర్కిల్ కాదు స్క్వేర్ షేప్ అయితే మిడిల్లో అయితే అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని కార్నర్స్ అయ్యి మాత్రం కరెక్ట్గా చూసుకోండి. నేను స్క్రీన్లో ఎలా అయితే చేస్తున్నానో యాస్టీస్ అలాగే చేయండి. సైజ్ సెట్ చేసుకోండి. మళ్ళీ లేయర్లోకి వెళ్ళి ఓకే అయితే చేసుకోండి. రెండూను ఓకే చేసుకొని బ్యాక్ వచ్చేసి ఎరేస్ కలర్ ఆప్షన్ ఉంది కదా, అందులోకి వెళ్ళి ఎనేబుల్ చేసుకోండి. ఇప్పుడైతే లోగోలో నేమ్స్ అయితే డిసైడ్ చేసుకోవాలి. నేనైతే ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి పైన డబుల్ ట్యాప్ చేస్తే టెస్ట్ అని వచ్చింది. అందులోకి వెళ్ళి నా YouTube లోగో నేమ్ అయితే ఇస్తున్నాను, @Bharathi Funny అని. ఇప్పుడైతే స్క్రీన్ మీదకి అయితే వచ్చింది. ఇప్పుడు మనము నెక్స్ట్ my ఫాంట్లోకి అయితే వెళ్ళిపోద్దాము. ఇక్కడైతే నాకు నచ్చిన ఫాంట్ అయితే నేను ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు కిందకైతే స్క్రోల్ చేస్తే కిందికి అలా చూస్తే కర్వ్ అనే ఆప్షన్ ఉంది కదా, అదైతే మనం ప్లస్ అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడైతే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి, పైన ఓకే అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అయితే ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి టెస్ట్లోకి వెళ్ళి కింద నేనైతే YouTube ఛానల్ అని ఇస్తున్నాను. ఇదైతే ఓకే చేసుకొని యాస్టీస్ మళ్ళీ మై ఫాంట్లోకి అయితే వెళ్ళి మనమైతే ఫాంట్ అయితే చూస్ చేసుకోవాలి. ఇప్పుడు యాస్టీస్ కరువు అనే ఆప్షన్ ఉంది కదా, మళ్ళీ అందులోకి వెళ్ళి మైనస్ అదే చేసుకోవాలి. ఇప్పుడు మనం డౌన్ కదా, మైనస్ చేసుకొని ఓకే అయితే చేసుకుందాం. కరెక్ట్గా సెట్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ పై ప్లస్ బటన్కి మీదకి వెళ్ళి టెస్ట్లోకి వెళ్ళి నేనైతే లోగో డిజైన్ అని ఇస్తున్నాను. అది మళ్ళీ మనమైతే మై ఫాంట్లోకి అయితే వెళ్దాం. వెళ్ళి ఒక ఫాంట్ అయితే తీసుకుందాము. తీసుకొని అది కరెక్ట్గా మనమైతే మిడిల్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా చేస్తున్నాను యాస్టీస్ అలాగే చేయండి. ఎడ్జెస్ ఏది మిస్టేక్ అయినా సరే. ఇప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ లేయర్లోకి వెళ్ళి అవన్నీ ఓకే అయితే చేసుకుందాం. ఓకే చేసుకొని బ్యాక్ వచ్చి ఇప్పుడైతే మనం దీని కలర్ అనేది చేంజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆ సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కింద నుంచి థర్డ్ ఆప్షన్ అయితే ఉంది కదా టెక్చర్ అని, అందులోకి అయితే మనం వెళ్తే మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే నేను ముందుగానే ఇమేజ్ అనేది సేవ్ చేసి పెట్టుకున్నాను. అయితే మనము అండ్ అదే ఎనబుల్ చేసుకుంటే మనకైతే కలర్ అయితే చేంజ్ అయింది. అయితే మనం ఇప్పుడు కరెక్ట్గా సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి.
జాగ్రత్తగా చేసుకుంటే మనమే చేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా. కొంచెం అయితే టైం అయితే కేటాయించాలి. చాలా సింపుల్, ఒకసారి చూస్తే నేర్చుకోగలం. ఇప్పుడైతే నేనైతే మిడిల్లో అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఓకే అయితే చేసుకుందాం. పైన అయితే గ్యాలరీ సింబల్ ఉంది కదా, అందులోకి అయితే ఓకే చేసుకుందాం. అయితే గ్యాలరీలోకి అయితే వస్తుంది.